ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టిడిపి jansena కూటమిలో బిజెపి వస్తుందా లేదనే ఒక సస్పెన్స్ కోసమే అందరూ ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర బిజెపి ఎన్నికల కమిటీ మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వచ్చిన 18 నుంచి 25 అప్లికేషన్లు ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆ అప్లికేషన్ ని స్క్రూటినీ చేసి, అంటే కులాల సమీకరణలు, ఆర్థిక పరమైన వ్యవహారాలు, ఇట్లా రకరకాల పారామీటర్స్ తో స్క్రూటినీ చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేసింది. అదేవిధంగా 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా 18 నుంచి 25 అప్లికేషన్స్ వరకు వచ్చాయి ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి. వాటిలోంచి స్క్రూటినీ చేసి ముగ్గురుని డిసైడ్ చేసింది. ఈ మొత్తం లిస్టు తీసుకొని శివప్రకాష్ జీ ఢిల్లీ వెళ్ళిపోయారు. ఢిల్లీలో 5, 6 తారీఖుల్లో కేంద్ర బిజెపి ఎన్నికల కమిటీ యొక్క సమావేశం ఉంది. ఆ సమావేశానికి ఈ లిస్ట్ ఆయన సమర్పిస్తారు. ఈ లిస్టు చూసి వాళ్ళు ఫైనలైజ్ చేసి ఈ లిస్టు రిలీజ్ చేస్తే పొత్తుకు సంబంధించి లేకుండా సొంతంగా పార్టీ ముందుకు వెళ్తున్నట్టు లెక్క. లేదు అప్పటికి కూడా ఇంకా లిస్ట్ పెండింగ్ పెట్టిందంటే టిడిపి jansena తో పొత్తుకు సంబంధించిన వ్యవహారం లైవ్ లో ఉన్నట్టుగా మనం భావించవచ్చు.